శ్రీలత బుద్ధేంటో కళ్ళారా చూసిన తర్వాత కూడా ఈ సీతాకాంత్ అమ్మ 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 అంటూ ఉంటే రామలక్ష్మికి పిచ్చ కోపం వస్తుంది. ఆవిడ గురించి మీరు తెలుసుకున్నారు, ఇంకా కూడా ఎందుకండి ఆమె మీద అంత ప్రేమ చూపిస్తున్నారు? ఆమె చూపించిన ప్రేమంతా నాటకమని తెలిసినా కూడా అంటే ఆమె నాటకం ఆడుండొచ్చేమో కానీ నేను మాత్రం మా అమ్మ మీద ఎప్పుడూ నాటకం ఆడలేదు, మా అమ్మ అంటే నాకు అంత ఇష్టం అన్నట్టు చెప్తాడనమాట. ఆస్తి మొత్తం శ్రీలతకు రాసిచ్చేసి కూడా ఇక అమ్మ ఆశీర్వాదంతో నేను మరలా పైకి వస్తానన్నట్టే చెప్తాడు. అసలు నువ్వు అమ్మ అనవాకరా స్వామి, నన్ను, నాకు తేళ్ళు జర్లు పాకుతున్నాయి అన్నట్టు శ్రీలత అంటూ ఉంటే ఆ మాటకి బాధపడినా సీతాకాంత్ శ్రీలతని సందీప్ని కానీ సిరిని కానీ జాగ్రత్తగా చూసుకోండి అమ్మను అని చెప్పేసి బయటికి వెళ్ళిపోతాడు. అమ్మయ్య, ఇంక నటించాల్సిన అవసరం లేదు, మనకు ఆనందానికి హద్దులే లేవనుకుంటూ ఉంటారనమాట. అయితే సిరి మాత్రం చాలా జెన్యూన్. ధనానైతే నువ్వు ఇలా ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చావనుకుంటే నిన్ను ఆ రోజే వదిలేసి ఉండేవాడిరా అంటూ తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇక శ్రీలతనైతే అనకూడని మాటే అంటుంది. ఛీ, నిన్ను అసలు తల్లిగా అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గేస్తుందమ్మా, అంత కోపం వస్తుంది, నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయావు నువ్వు అంటూ వెళ్ళిపోతుంది అనమాట. కన్న కొడుకు కోసం ఇంత చేసుకుంది, సిరి కూడా కన్న కూతురే కదా, కూతురు దృష్టిలో ఇప్పుడు చెడ్డదైపోయింది కదా. సరే ఆ కొడుకే నేను సరిగా చూసుకుంటాడా అంటే ఆస్తి కావాలా అమ్మ కావాలా అంటే ఆస్తే కావాలని చెప్పిన రకం అనమాట. అటువంటి కొడుకు కోసం ఇప్పుడు ఇదంతా చేసింది. రేపటి రోజు ఆస్తి అంతా కరిగిచ్చేసి ఆస్తి లేకుండా ఉంటే ఖచ్చితంగా శ్రీలతని తన్ని తరిమేస్తాడు. అప్పుడు ఇప్పుడు పుట్టినరోజు గిఫ్ట్ ఇచ్చాడు కదా సీతాకాంత్, ఆ అనాథాశ్రమంలోనే వృద్ధాశ్రమంలోనే శ్రీలత తలదాచుకోవాలి. అలాంటి పరిస్థితి వస్తుందని రామలక్ష్మి హెచ్చరిస్తుంది. అలాంటిది ఏం రాదు, నా చేతిలో ఆస్తుంది పో, నువ్వేం మాట్లాడి నేనేం పట్టించుకోను. శ్రీలత కన్ను మిన్ను తెలియకుండా రామలక్ష్మిని తిడుతుందనమాట. ఇక శ్రీవల్లి అయితే ఆస్తి మా దగ్గర ఉంటే మేము అత్తని ఎందుకు చూసుకోము అని ఇండైరెక్ట్గానే చెప్తుంది. ఆస్తి ఉంటేనే చూసుకుంటాం, ఆస్తి లేకపోతే చూసుకో అన్నట్టు చెప్పేస్తుంది. కానీ ఆ మాటకు కూడా అర్థం చేసుకోదనమాట శ్రీలత. రేపటి రోజు ఖచ్చితంగా సీతాకాంత్ కాళ్ళ దగ్గరికి రావాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు రామలక్ష్మి తరిమేసిన మరలా సీతాకాంత్ మా అమ్మ నా దగ్గరే ఉంటుంది అని మరలా సంపాదించిన ఆస్తి మొత్తం మరలా శ్రీలత చేతిలోనే పెట్టబోతాడు.